పట్టణానికి చెందిన వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం విశేష కార్యక్రమాన్ని చేపట్టారు. కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. స్థానిక నాజర్పేటలోని అనుగోలు వారి వీధిలో గల విద్యాశంకర భారతీ నృసింహ సదనంలో ఆదివారం వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య tenali ఆధ్వర్యంలో లలితా సహస్రనామ పారాయణం, విశేష కుంకుమార్చనను ఘనంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య మహిళా విభాగం పిరాట్ల రమణి, తాడేపల్లి లక్ష్మీ తులసి, బ్రహ్మశ్రీ సామవేదం సత్యనారాయణ నిర్వహించారు. కార్యవర్గ సభ్యులు Ammanni Subrahmanyam, B Kameswararao, KV Subrahmanyam, Burra Prabhakar, T Anjaneyulu, M Anil పాల్గొన్నారు. కార్యదర్శి తాడేపల్లి సూర్యనారాయణమూర్తి సూరిబాబు పర్యవేక్షించారు.
వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య tenali వారి ఆధ్వర్యంలో జగజ్జనని జగన్మాత లలితా పరమేశ్వరికి వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య తరఫున మహిళా విభాగం వారు విశేష కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం చేసి ఉన్నారు. అంతేకాకుండా లోక కళ్యాణార్థం ప్రకృతి వైపరీత్యాల నుంచి తట్టుకునే విధంగా ఆ అమ్మ కరుణా కటాక్షాలు కావాలనే ఉద్దేశంతో tenaliలో ఉన్న మహిళలందరూ సుమారు 200 మంది 5 లక్షల కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మహిళలు విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఉన్నారు.
ఈరోజు tenali పట్టణ చరిత్రలో సుదినం. ఈ రోజున సుమారు 208 మంది సుహాసినుల చేత tenali వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య మహిళా విభాగం వారు విశేష కుంకుమార్చన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుమారు 5 లక్షల సార్లు లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. ఈ సుహాసినులందరికీ ఈ సుహాసినులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య తరఫున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ లోక కళ్యాణం కోసం, లోకక్షేమం కోసం సర్వజనులు బాగుండాలని వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య ఇదోదిక వైదిక కార్యక్రమాలలో భాగంగా ఈ సహస్ర కుంకుమార్చన కార్యక్రమం చేస్తున్నాం. దీనికి tenali పట్టణ ప్రాంత ప్రజలు, tenali పరిసర ప్రాంత ప్రజలు ఈ వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య అభివృద్ధికి సహకరిస్తారని.